ఈ మధ్య జూనియర్ ఎన్టీఆర్ విషయంలో కొంచెం అతి చేసినటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యే, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వెంకటేష్ ప్రసాద్ మీద అయితే చంద్రబాబు నాయుడు చాలా సీరియస్ అయ్యారు. నిన్న మంత్రివర్గం సమావేశం తర్వాత తన ఛాంబర్కి పిలిపించుకున్నటువంటి చంద్రబాబు కొంచెం ఓవర్ యాక్షన్ తగ్గిస్తే మంచిది, నీ గురించి మొత్తం కూడా నేను అన్ని ఎంక్వైరీలు చేశాను, వివాదాల్లో ఎక్కువగా ఉంటున్నావు, చాలా మంది సీనియర్లకి కాదని నీకు ఆ సీట్ ఇచ్చాను, నువ్వు ఎంత హుందాగా ఉండాలి, ఆ హుందాతనం లేకుండా పార్టీకి నీకు మొత్తం పరువు తీసుకుంటున్నావు, పార్టీ పరువు తీస్తున్నావు, నీ యొక్క హుందాతనాన్ని తగ్గించుకుంటున్నావు, దీన్ని చాలా తీవ్రంగా పరిగణించాల్సి వస్తుంది ఇదే విధంగా కొనసాగితే, నీ మీద మొత్తం ఎంక్వైరీ చేస్తున్నాను అంటూ ఆయన అయితే గట్టిగానే నిన్న మాట్లాడడం జరిగింది. నిజానికి ఈ వెంకటేష్ ప్రసాద్ చంద్రబాబు నాయుడికి నారా లోకేష్కి అయితే వీరభక్తుడు, వాళ్ళ గురించే జూనియర్ ఎన్టీఆర్ని అయితే తిట్టాడు. ఏదేమైనా సరే ఆ తిట్టడం అనేది తెలుగుదేశం పార్టీకి నష్టమే తప్ప లాభం ఉండదు. నందమూరి కుటుంబంలో వాళ్ళు వాళ్ళు ఒకటే, ఏదో ఒక రోజు ఒకటే అవ్వబోతారు, లేదనుకుంటే ఎలక్షన్ ముందు ఏదో కూడా చేసుకోవాలి, అంతేగాని నువ్వు సినిమా విషయంలో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళకు అనుగుణంగా మార్చుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. కాకపోతే అది వాళ్ళకి అది ప్లస్ అవ్వలేదు. పక్కన పెడితే ఇప్పుడేమొచ్చేసి మొన్న ఏమొచ్చేసి శ్రీశైలం ఎమ్మెల్యే కూడా ఇదే విధంగా రాజశేఖర్ రెడ్డి అక్కడ అటవీ అధికారులను కొట్టడం కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగించే పరిస్థితి. ఇలాంటి ఎమ్మెల్యేలపై ఇప్పుడు చంద్రబాబు నాయుడు చాలా సీరియస్ అవుతున్నాడు. ముఖ్యంగా ఈ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మీద అయితే చంద్రబాబు నాయుడు అయితే చాలా సీరియస్ అయ్యారు. వాస్తవానికి నేను ఎవరి కోసం, మీకోసమే ఆయన్ని అలా తిట్టాను, లేకపోతే ఏదో కవరింగ్ చేయడానికి ప్రయత్నిస్తే చంద్రబాబు నాయుడు అయితే వినలేదు. ఇవన్నీ నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు, నీ గురించి మొత్తం ఎంక్వైరీ చేసి నా దగ్గర రిపోర్ట్ వచ్చిన తర్వాత నేను మాట్లాడుతున్నాను కాబట్టి నువ్వేం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక నుంచి ఇలాంటివి ఏవైనా సరే వివాదాల్లో చిక్కుకుంటే మాత్రం సభ్యత్వం రద్దు చేసే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా నీ పని నువ్వు చేసుకో అని అయితే వార్నింగ్ ఇచ్చి పంపించేశాడు.